2024లో ఏపీలో ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
నేనైతే తెలుగుదేశం వస్తుంది అనుకుంటున్నాను బ్రో.
తెలుగుదేశం, జనసేన.
ఓకే,
జనసేన, తెలుగుదేశం కలిసి వస్తాయని నేను అనుకుంటున్నాను.
ఎందువల్ల అనుకుంటున్నారు?
ఎందుకంటే తెలుగుదేశం ఇంకో అవకాశం ఇద్దామని చూస్తున్నారు. ముఖ్యంగా రాజధాని గురించి. రాజధానే కాకుండా ఇప్పటి వరకు చేసిన గవర్నమెంట్ ఏదైతే ఉందో అవన్నీ స్కీమ్స్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు. క్యాపిటల్ సిటీ గురించి కానీ, డెవలప్మెంట్ అంటే ఇండివిజువల్గా ఎంప్లాయీస్ క్రియేట్ చేయడం కానీ, వెల్త్ క్రియేట్ చేయడం కానీ లేదనమాట.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డెవలప్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేయలేదు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది లేదు. సో
ఆయన నీకు వీడియో.
సో అందుకని చెప్పి తెలుగుదేశం వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. మేము కూడా ఆంధ్ర సైడ్ అనమాట.
కానీ జగన్ గారు మాత్రం ఈసారి 175కి 175 కొడతామంటున్నారు.
అందరికీ నమ్మకం ఉంటుందండి, బరిలో దిగిన వాళ్ళందరికీ నమ్మకం ఉంటుంది కదా మేమే గెలుస్తామని. గెలిపించేది మాత్రం ఓటర్సే అట్ the end. So ఓటర్స్గా మేము చెప్తున్నాం అనమాట, తెలుగుదేశం వస్తుంది అని చెప్పి చెప్తున్నాం.
సో డెవలప్మెంట్ అంటే ఈ 4.5 ఏళ్ల పరిపాలన, జగన్ పరిపాలన ఎలా అనిపించింది అసలు?
జగన్ గారు చేసింది కూడా బాగానే ఉందండి. జగన్ గారు చేసింది ఆయన ఒక ఎండ్ కాన్సన్ట్రేట్ చేశారు. ఇప్పుడు అది ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరికీ నచ్చలేదని నా ఒపీనియన్. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఆయన చేసిన డెవలప్మెంట్ కన్నా ఆంధ్రకి కావాల్సిన దానికన్నా వేరే దాని మీద కాన్సన్ట్రేట్ చేశారనేది నాకు అనిపిస్తుంది అనమాట. సో ఆయన కూడా కొంచెం డెవలప్మెంట్ మీద పెట్టుంటే బాగుండేది. సో అది కాదు, ఇప్పుడు ఒక ఎండ్ జరిగింది కదా, ఇప్పుడు వేరే ఎండ్ డెవలప్ చేసుకుంటా వెళ్దాం అనేది ఉంటుందని చెప్పి ఒపీనియన్ అనమాట.
సో ఈ ముగ్గురు మధ్య తేడా ఏంటండి? జగన్ గారు వైపు పవన్ కళ్యాణ్ మరి చంద్రబాబు నాయుడు, వీళ్ళ ముగ్గురు మధ్య తేడా ఏంటంటారు?
తెలుగుదేశం వైపు వచ్చి సిబిఎన్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఎప్పుడు విజనరీ లీడర్ అని పేరుంది. సో నిజంగానే ఆయన చేసినవి హైదరాబాద్ సిటీ కానీ, తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడు ఆయన చేసిన ఏవైతే స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ కానీ, జన్మభూమి కానీ, వేరే స్కీమ్స్ ఆయన ఏది ఇంప్లిమెంట్ చేసినా ఒక విజన్తో ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు.
లేదు లేదు, ఫ్రెండ్ ఒక్కడు.
సో ఆయన విజనరీ లీడర్. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు లేటెస్ట్గా ఈ 5 years మనం చూస్తున్నాం, వాలంటరీ సిస్టము అలా ఆయన మెయిన్ స్కూల్స్కి ఆయన ఏదైతే చేశారో స్కూల్స్కి చేసింది కానీ, స్టూడెంట్స్కి చేసింది కానీ, ఆ విద్యా సంస్థలకి ఆయన చేసిందంతా ఒకే ఎండ్. అలాగే ఫ్రీబీ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్రీబీ స్కీమ్స్ అవన్నీ వేరే ఎండ్ చేశారు. సో ఇద్దరు కంప్లీట్లీ ఆపోజిట్ అని నేను అంటాను. సో కమింగ్ టు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈసారి ఆంధ్రాలో అవకాశం వస్తుందని నేను అనుకుంటున్నాను. భీమవరం కానీ, గాజువాక కానీ ఆయన ఎక్కడ పోటీ చేసినా ఈసారి ఖచ్చితంగా గెలుస్తారు, గెలిపిస్తారు కూడా. ఎందుకంటే మొన్న కూడా ఆయన ఎక్కువ తేడాతో అయితే ఓడిపోలేదు. తెలుగుదేశం జనసేన రెండు మధ్య ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఓడిపోయారు. కానీ ఈసారి మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలిపిస్తారు. ఎందుకంటే ఆయనకు ఒక ఛాన్స్ ఇచ్చి ఎమ్మెల్యేగా తీసుకెళ్తే ఆయన ఏం చేయగలరు అనేది కూడా తెలుస్తుంది. ఆయనకు కూడా ఆయన పార్టీకి పెట్టుకున్న ఏవైతే నియమాలు ఉన్నాయో ఆయన పార్టీని ఎలా తీసుకెళ్తున్నారు అనేది ఒక కన్సిస్టెన్సీ లేకపోయినా ఇక్కడ ప్రేక్షకులు అంటే ఓటర్స్ అర్థం చేసుకోగలరు అనమాట. ఒక పార్టీ ఎక్కువ కాలం సస్టైన్ అవ్వాలి అంటే ఆ పార్టీ ప్రజల్లో ఉండాలని ఆయన తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. సో
అలాగే సో లాస్ట్ టైం 2019లో వైసీపీ 151 సీట్లు వచ్చాయి. ఈసారి ఎన్ని సీట్లు రాబోతుంది? అలాగే టీడీపీ అలయన్స్, టీడీపీ జనసేన అలయన్స్ ఎన్ని సీట్లు రాబోతుంది?
టీడీపీ జనసేన కలిపి వాళ్ళు పార్టీ నిలబడడానికి కావాల్సిన సీట్లు అయితే వస్తాయి. ఇన్ని అని కౌంట్ అయితే చెప్పలేను, కానీ పార్టీ వాళ్ళు ఏ సపోర్ట్ లేకుండా వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తే మాత్రం ఏకాకృతంగా పార్టీని నియమించుకోగలరు అనమాట. సో వైసీపీకి ఖచ్చితంగా పార్టీని నిలబెట్టే అన్ని ఓట్స్ అదే సీట్స్ అయితే రావన్నమాట, ఎమ్మెల్యే సీట్స్.
సో వన్ వర్డ్లో జగన్ గారు ఏ సభలో చూసినా సింహం సింగిల్గా వస్తుంది అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
జగన్ గారు సింగిల్ కాదు కదండి. జగన్ గారు సింగిల్ ఎందుకు కాదంటే జగన్ గారికి కూడా సపోర్ట్ ఉంది. నా వరకు అయితే ఇక్కడ తెలంగాణ నుంచి కేసీఆర్ సపోర్ట్ చేశారు ఆయనకి. ఆయన కాంగ్రెస్తో అప్పుడు విభేదాలు వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ ఆయన తీసుకునే పోటీ చేశారు. సింహం సింగిల్గా వస్తే జగన్ గారు ఒక్కడే పోటీ చేయాలి తప్ప ఎమ్మెల్యేలందరినీ మర్చిపోవాలి కదా. సో ఎమ్మెల్యేలందరినీ తీసుకొని వెళ్తున్నారు, ఆయన సింహం కాదు.
ఏంటంటే అతని అనుభవం ఉంది కాబట్టి తీసుకొని దాన్ని డెవలప్ చేస్తాడని పెట్టుబడులు అతనికి కొద్దిగా హైదరాబాద్ డెవలప్ చేస్తాడు కానీ ఒక స్టాంప్ అనేది అతని మీద ఉంది. సో ఆ విధంగా దాని కష్టాలు ఉన్నదాన్ని కూడా అతను చూసైనా కంపెనీలు వచ్చి.